డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా పత్తికొండలో పూజలు నిర్వహించిన జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు చిప్పగిరి రాజశేఖర్ బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు పత్తికొండలో వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకు మద్దతుగా అభిషేకం, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త చిప్పగిరి రాజశేఖర్ మాట్లాడుతూ కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు అపవిత్రమైనందున హిందువుల యొక్క మనోభావాలను ఆటంకం కలిగినందున ఘటనను నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ప్రాయశ్చిత దీక్షకు మద్దతుగా పత్తికొండ నియోజకవర్గంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు వెంకటేశ్వర స్వామికి అభిషేకం, పూజలు నిర్వహించడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఒక హిందువులే కాదు, ముస్లింలు, క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరూ ప్రసాదంను స్వీకరిస్తారు. ఇలాంటి ప్రసాదంలో జంతువుల యొక్క కొవ్వును ప్రసాదంలో కలిపారని తెలిసిన వెంటనే ప్రతి ఒక్కరికి మనోభావాలు దెబ్బతిన్నాయి. అయినా కానీ గత పాలకులకు ఎలాంటి చిత్తశుద్ధి అనేది వారిలో కనిపించడం లేదు. తప్పు చేసి కూడా మేము తప్పు చేయలేదని ముందుగా వాదించడం సిగ్గుచేటు. ఏది ఏమైనప్పటికీ తప్పు చేసిన వారికి శిక్ష అనుభవించాల్సిందని అన్నారు. అలాగే గత ప్రభుత్వంలో అనేక దేవాలయాల్లో రథములు, విగ్రహాలు కూడా ధ్వంసం చేశారు. జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఇప్పటికీ కూడా వారి నాయకుల చేత మొండిగా వాదించడం తగదన్నారు. చేసిన తప్పులు ఒప్పుకొని మానవత్వం కలిగిన వ్యక్తిగా సమాజంలో నడుచుకోవాలని కోరుచున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులు చిప్పగిరి సౌజన్య మరియు ఇస్మాయిల్, వీరేష్, అనిల్, విజయ్ కుమార్, రాజు, కార్తిక్, రమణ, సుధాకర్, రవి, రాముడు, వెంకటేష్, హరికృష్ణ మరియు కార్యకర్తలు ఈ దీక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎలాగైనా హిందువుల మనోభావాలు దెబ్బ తినకూడదు, ఎవరైతే తప్పు చేశారో వారి కఠినంగా శిక్షించబడాలి, అదేవిధంగా తప్పు చేసిన వారిని దేవుడు శిక్షించాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా దీక్ష చేయడం జరుగుతుంది. పదకొండు రోజులు దీక్షలో భాగంగా ఆయన దీక్ష సుఖశాంతం కావాలని ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పత్తికొండలో ఉన్నవంటి వెంకటేశ్వర దేవస్థానం నందు ఈరోజు మేము ఇక్కడ పూజ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మనం అందరం చూస్తున్నాం, తిరుపతి ఏడుకొండలవాడు భగవంతుడు దేశవ్యాప్తంగా నెంబర్ వన్ దేవస్థానం అనేటువంటి ఏడుకొండలలోన ఇలాంటి అపవిత్ర జరగడం సిగ్గు చేటని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మనం చేసేది ఈరోజు పాలకులు కూడా గత పాలకులు తప్పులను సమర్థించుకుంటూ ఏ విధంగా అయితే తప్పు చేసిన వారు శిక్షిస్తామని ఎక్కడ చెప్పడం లేదు. ఎందుకంటే వారు ఇప్పటికైనా కానీ మారి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా తప్పు చేసిన వారికి శిక్ష పడే విధంగా ప్రతి ఒక్కరు పూనుకోవాలని నేను తెలియజేస్తున్నాను. మనం గత నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కూడా తిరుపతి లడ్డు అపవిత్రమైందని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే ఒక ముస్లిము, ఒక హిందువు, ఒక క్రిస్టియన్ కాదు, ప్రతి ఒక్కరూ ఎంతో ప్రసాదంతో తింటారు. అలాంటి లడ్డులో ఈరోజు కల్తీ కావడం చాలా బాధాకరమైన విషయం.